నమస్కారం అండి, నేను మీ బాబురావు. ఈరోజు జవహర్ కాలనీలోని సురేంద్రపల్లి కాలనీకి వచ్చాం. ఇక్కడ ఒక నూతనంగా నిర్మిస్తున్నట్టు, ఇంకా పూర్తి కాలేదు, కొంచెం ఈ డోర్స్ ఇట్లా ఫిట్ చేయాల్సింది. ఒక ఇంటికి వచ్చాము. ఇది నార్త్ ఫేస్ బిల్డింగ్. ఇది 150 గజాలలో కట్టినటువంటి G+1 building అండి. ఇది మంచి హైఫై ఏరియాలో ఉంది. చుట్టూ బిల్డింగ్స్, మంచి ఏరియాలో ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగింది ఒకటి. ఇప్పుడు ఎదురుగా మనం కార్ పార్కింగ్ కూడా ఒక ఇంత పొడవు స్థలం ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి G+1. ఇది G+1 చాలా సుందరంగా నిర్మించడం జరిగింది. పూర్తి హంగులతోటి మీకు నిర్మించడానికి బిల్డర్, ఇది బిల్డర్ ఇల్లే దాదాపుగా ఈ బిల్డర్ సిద్ధంగా ఉన్నారు. మనం ఒకసారి ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇప్పుడు అని ఇది సిట్ అవుట్. ఈ టేకు, మంచి టేకును కూడా వాడడం జరిగింది. ఇది సిట్ అవుట్. మార్బుల్స్ తోటి బండను, ఫ్లోరింగ్ను మొత్తం మార్బుల్స్ తోటి మంచి డిజైన్స్ తోటి డిజైన్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా చాలా డీసెంట్గా చేయడం జరిగింది. ఇది సిట్ అవుట్. ఇందులోకి వెళ్ళి మనం హాల్లోకి వెళ్దాం. హాల్లోకి వెళ్ళేటంటే ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్ అవుతుంది. ఇటు ఈస్ట్ ఫేస్, దగ్గర దగ్గర ఈస్ట్ ఫేస్లో ఒక 4-5 గజాల, 5 ఫీట్ల స్థలాన్ని కూడా వదిలిపెట్టడం జరిగింది ఇక్కడ. ఇది హాలు. ఈ హాల్లో అది టీవీ యొక్క సెట్ అది. ఇక్కడ కూడా మంచి డిజైన్ ఇచ్చుడు, ఈ పక్క పక్క మంచి డిజైన్ ఇచ్చుడు అయింది. ఇది టీవీ స్టాండ్, చాలా స్పేసియస్గా టీవీ యూనిట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత డిజైన్స్ చాలా సుందరంగానే నిర్మించడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ ఇచ్చారు, మంచి డిజైన్ ఇచ్చారు. ఇంకా డోర్స్ అంటే దాదాపు కలర్స్ కూడా అయిపోయినాయి, కరెంట్ ఫిట్టింగ్ అయిపోయింది, దాదాపు అన్నీ అయిపోయినాయి. బట్ డోర్స్ ఫిట్ చేయలేదు. ఈ వారం రోజులు ఆ డోర్లు కూడా ఫిట్ చేసే అవకాశం ఉంది. మనం బెడ్రూమ్లు, మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాం. మాస్టర్ బెడ్రూమ్లో కూడా చాలా చక్కటి నిర్మాణం చేసుకోవడం జరిగింది. బీరువా మంచి ఇక్కడ ఇది ఉంది. ఇది బీరువా స్టాండ్. ఇది బీరువా స్టాండ్. ఇక్కడ అని సెల్ఫ్లు, మొత్తం సెల్ఫ్లు వేసుకొని కబోర్డ్స్ పెట్టుకుంటే మాత్రం చాలా సుందరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఎలివేషన్. ఇక్కడ కిటికీస్, ఇది మంచి చక్కటి విండోస్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఆ పక్క కూడా దాదాపు స్థలం ఉంది, ఒక ఫీటు, ఫీట్ స్థలం, ఫీటు స్థలం ఉంది అటుకెళ్ళి. ఓకే, మనం మళ్ళీ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్. ఇంకా కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి ఇది పూర్తి కాలేదు. ఈ డోర్స్ కూడా ఫిట్ చేయలేదు. అంత మొత్తం టూ డోర్స్ ఇచ్చడం జరిగింది. ఇది పూర్తి అయితే పూర్తి అయిన తర్వాత మీకు హ్యాండ్ ఓవర్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ బ్లాక్ స్టోనే వేయడం జరిగింది. గ్రానైట్ తోటి ఈ టీవీ యూనిట్ చేసిండ్రు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మంచి వెలుతురు కూడా బాగుంది. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మంచి వెలుతురుతోటి నిర్మాణం జరిగింది. తర్వాత ఇటు ఒక కిటికీ, ఇటు ఒక కిటికీ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇటు కిటికీ, ఇటు మెస్ డోర్ యొక్క ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. మెస్ డోర్ యొక్క ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది దానికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క అటాచ్. తలుపు డోర్స్ కూడా మొత్తం ఫిట్ చేసే ఉన్నాయి, వాస్తవంగా చేసి ఉన్నాయి, ఇంకా ఫిట్ చేయలేదు. గ్రిల్స్ కూడా ఇక్కడ కొన్ని గ్రిల్స్ ఫిట్ చేయాల్సి ఉంది. గ్రిల్స్ కూడా తయారున్నాయి. ఆ కిటికీ మొత్తం డోర్స్ అన్ని ఇక్కడ లోపలే ఉన్నాయి. దాదాపు చేయాలి. కరెంటు కూడా అన్ని ఫిట్ చేయడం జరిగింది. కరెంటు కూడా ఫిట్ చేయడం జరిగింది. అంటే రెడీ టు మూవ్ చేయడానికి, ఇచ్చేయడానికి ఎవరైనా వచ్చినట్టయితే తీసుకుంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మళ్ళీ మనం పూజా గదికి వెళ్తున్నాం. ఇది వచ్చేసి పూజా గది. ఇది పూజా గదిలోకి వచ్చాము. తర్వాత కిచెన్లోకి వచ్చాము. ఇది పూజా గది నుంచి ఇది కిచెన్లోకి రావడం జరిగింది. కిచెన్ యూనిట్ కూడా మంచిగా ఒక మనిషి మంచి ఫ్రీగా తిరుక్కుంటూ ఉండే అవకాశం ఉంది. ఇది 150 గజాలలోనే. తర్వాత వెనక కూడా యూటిలిటీ మంచిగా ఉంది ఇలా. ఇది కాకపోతే ఇప్పుడు అన్నీ ఎక్కడెక్కడ సామాన్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ పెట్టుకునేదానికి అవకాశం ఉంది. బట్టలు ఇట్లా పెట్టుకోవడానికి చేయడానికి. ఇక్కడ మళ్ళీ కబోర్డ్స్ కూడా బాగానే చేయడం జరిగింది. ఇవన్నీ పెద్దగా కబోర్డ్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనం పైకి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది కదా, గ్రౌండ్ ఫ్లోర్ అయింది, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇది గ్రానైట్ తోటి స్టెప్స్ ఇవ్వడం జరిగింది. మంచి హైట్ తోటి, దాదాపు 4 ఇంచ్ 5 ఇంచుల హైట్ తోటి స్టెప్స్ కూడా బాగా హైట్ కాకుండా ఇవ్వడం జరిగింది. అంటే స్టీల్ వాటితోటి రైలింగ్ కూడా స్టీల్ రైలింగ్ ఇచ్చారు. చాలా చక్కటి నిర్మాణం చేశారండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో ఎంటర్ అయిన తర్వాత వ్యూ, డీసెంట్ వ్యూ ఉంది ఇక్కడ. చుట్టూ అందమైన బంగ్లాల మధ్యలో, చుట్టూ అందమైన బిల్డింగ్స్, చాలా చక్కటి బిల్డింగ్స్ మధ్యలో ఈ గృహాన్ని నిర్మించుకోవడం జరిగింది బిల్డరే. చూడండి, మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ ఇది మెయిన్ డోర్. ఇది మళ్ళీ మెయిన్ డోర్ చక్కటి దాంతో అన్ని గ్రిల్స్ గిట్లా అన్ని ఫిట్ చేశారు. కానీ డోర్స్ మాత్రం ఇంకా ఫిట్ చేయలేదు. సేమ్ కింద ఎట్లుందో పైన కూడా మళ్ళీ యాజ్ it ఈస్గా ఉంది. సేమ్ మళ్ళీ ఈస్ట్ ఫేస్ ఒక డోర్ ఇచ్చారు. ఇది హాల్. ఈ హాల్లోకి వచ్చాం. డిజైన్ కూడా కింద ఎట్లుందో పైనే ఒక ఆర్చ్ ఇచ్చారు. ఇట్లా ఇది హాఫ్ ఆర్చ్, హాఫ్ ఆర్చ్ తోటి ఇక్కడ ఒక డిజైన్ ఇచ్చుడు జరిగింది. తర్వాత టీవీ యూనిట్ కింది దానికంటే ఇంకా పెద్దగా ఇచ్చిండ్రు. ఈ ప్లాట్ఫామ్ చాలా పెద్దగా ఇచ్చిండ్రు. అప్పుడు అక్కడ ఓ 10 ఇంచెస్, ఇక్కడ దాదాపు 14 ఇంచెస్ టీవీ యూనిట్ ఇచ్చారు. తర్వాత ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది స్పేసియస్ ఉంది మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ బీరువా స్టాండ్, ఇటు కిటికీ ఇచ్చారు. ఇటు కూడా మళ్ళీ కబోర్డ్స్కు ఈ సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. ఇది బాత్రూమ్. ఇది ఒకటి వచ్చి వాష్రూమ్. ఇక్కడ కూడా చాలా పెద్దగా, ఇంకా ఫిట్ చేయలేదు. ఇది వెస్ట్రన్ ఉన్నది, వెస్ట్రన్ది. తర్వాత మనం సింక్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఈ పక్క ఆ పక్క రెండు దిక్కుల కిటికీలు వేయడం జరిగింది. మంచి వెంటిలేషన్ కూడా చాలా డీసెంట్గా ఉంది. ఇక ఫ్యూచర్లో కూడా ఇదే వెంటిలేషన్ మనకు కంటిన్యూషన్ అవుతుంది. ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా కూడా ఇదే వెంటిలేషన్తోనే ఉంటాం మనం. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ యొక్క, చిల్డ్రన్స్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్ ఇంకా వర్క్ ప్రోగ్రెస్లో ఉంది కాబట్టి మనకు ఈ మాత్రం కాకపోతే మొత్తం అంతటా కూడా బండనే వేయడం జరిగింది. ఏది మార్బుల్స్ అన్ని మార్బుల్స్ పాలిష్ కూడా చేస్తున్నారు. మొత్తం టైల్స్ కాకుండా పాలిషే వేయడం జరిగింది. చుట్టూ మంచి డిజైన్ కూడా వేయడం జరిగింది. తర్వాత ఇక్కడ సేమ్ యాజ్ టీజ్గా మళ్ళీ ది పూజా గది ఇచ్చారు. పూజా గది ఇచ్చారు. మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా ఒకటి కిచెన్, కిచెన్ కూడా సేమ్ యాజ్ టీజ్గా కింద ఎట్లుందో పైన ఇచ్చేసి మంచి సెల్ఫ్లు కూడా మంచి పూర్తి సామాను పెట్టుకునేటువంటి సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది ఇక్కడ. తర్వాత ఇక్కడ వాష్ ఏరియా, చాలా చక్కటి వాష్ ఏరియా, మంచి స్పేసియస్ ఉన్నటువంటి వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. వాష్ బట్టలు పెట్టుకోవడం కానీ చేయడం కానీ చేసే అవకాశం ఉంది. ఇది ఎవరైనా ఇంకా పైకి వెళ్దాం ఒకసారి, ఇట్నే ఒకసారి పైకి వెళ్ళి కూడా దాని వ్యూ చూద్దాం. ఇది G+1 building ఇది. చక్కటి గ్రిల్స్ కూడా, ఈ రైలింగ్ కూడా, స్టీల్ రైలింగ్ కూడా మంచిగా ఇచ్చారు. చాలా బాగుంది. ఇంకా నీట్గా అంటే మనం వర్క్ నీట్గా అయినప్పుడైతే ఇంకొక తీరుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా వర్క్ ప్రోగ్రెస్ ఉంది కాబట్టి ఈ విధంగా ఉంది. మనం పైకి వెళ్ళిపోతున్నాం. పైకి వచ్చాము. పైన చాలా స్పేసియస్గా ఉంది. దాదాపు 16, 12 పిల్లర్స్ తోటి కట్టినట్టు బిల్డింగ్ అన్నట్టు. నాలుగు, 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 నాలుగుల 12 బిల్డింగ్స్ పిల్లర్స్ తోటి అయింది. మనం అవసరం అనుకుంటే మళ్ళీ పక్కల లాగానే దీన్ని కూడా పైన వేసుకునే అవకాశం ఉంటుంది. అక్కడ వాటర్ ట్యాంక్ ఇచ్చారు. వ్యూ చూడండి, చాలా చక్కటి వ్యూను మీరు వీక్షించవచ్చు. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అయితేనే ఉన్నాయి బిల్డింగ్స్. ఇంకా ఫ్యూచర్లో అయినా కొద్దీ రేట్స్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇది కూడా నెగోషియబుల్ రేటుతో ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా ఇష్టం ఉండి తీసుకున్నారనుకున్న వాళ్ళు దీన్ని చూసి నాకు కాల్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఇప్పిద్దామని అనుకుంటున్నా. ధన్యవాదాలు. మీ బాబురావు.